మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల కొర్రాముల గ్రామంలో మెట్టు రమేష్ కు చెందిన 15 గొర్రెలను వీధి కుక్కల దాడిలో చనిపోయాయి. మరో 15 గొర్రెలకు తీవ్రంగా గాయాలయ్యాయి. 2 లక్షల మేర నష్టం జరిగినట్టు యజమాని మెట్టు రమేష్ తెలిపారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
15 కోటలు తీసుకోను, ఆటోలు వేసుకోను.
వీడియో చూపి. ఆటోలో
ఆటోలు వేసిన చూపిరా.
బాణాలు వస్తాయని.
కొంచెం బాణాలు తీసుకో.
జైలు పోయినా సరే నేను, జైలు పోయినా సరే నేను కొడతా దాన్ని, కొడతా నేను, ఎట్లకైనా కొడతా దాన్ని, ఏమన్నా కానీ దాన్ని కొట్టంగానే లెక్క.
2 లక్షల మాల్ మేము
5, 10, 20 దాకా మళ్ళీ కాట్లు పడినాయి, కింద మీద ఉన్నాయి. ఆ ప్రవళిక ఇంత ముందుకు నేను పెట్టక ముందు కూడా కుక్కలు చంపుతున్న వాటి ఇట్లా కేసు పెట్టింది. డైరెక్ట్ నన్ను పిఎస్ కూడా పట్టించింది. ఆయన పెట్టలేదంటే కూడా వినలేదు. ఇప్పుడు పోయి నేను ప్రవళిక మీద కేసు పెడతా, కుక్కలను చంపనిస్తలేదు, కుక్కలను కొట్టనిస్తలేదు అని ప్రవళిక మీద కేసు పెడతాను.
ఊర్లో పెద్ద మనుషులు కూడా ఎవరు పట్టించుకుంటలేరు.
అంతే. పెద్ద మనుషులు కూడా పట్టించుకుంటారు. ఆమె రాగానే భయపడతారు, వాళ్ళు మాట్లాడరు. మరి ఇట్లా ఎన్ని మాటలు నేను నష్టపోవాలి? నేను ఇప్పటికీ 60-70 జీవాలు చంపినాయి. మాకు ఏది రక్షణ లేదా మాకు?
ఉన్నారు రెండు మూడు రెండు మూడు కానీ నైట్ చాలా.
ఊర్లో ఊర్లో
గడికి ముందుకు వచ్చి కేసు పెడుతుంది, గడికి ముందుకు వచ్చి కేసు పెడుతుంది ఆమె. కుక్కలను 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 చంపొద్దు, కుక్కలను చంపొద్దని చేయాలి.
మాకు న్యాయం చేయాలి, ఎవరైనా గవర్నమెంట్ పట్టించుకొని చేయాలి.
ఏదో ఒకటి మాకు కావాలి.
సరే సార్, అది ఒకటి సాధన కుక్క అంటే మన అలా ఉంటుంది, కట్టేసుకుంటారు. ఇవన్నీ
వీధి కుక్కలను కూడా కొట్టనియదు, చేయనియది.
రాత్రి రాత్రి ఒకటిన్నర, రాత్రి 10-12 కుక్కలు పడితే ఖరాబ్ చేసేయండి.
కాంప్లైంట్లు ఇచ్చుడు, పోలీసు వాళ్ళని తోలుకొచ్చి ఇంటి మీదకి తోలుకొచ్చి పట్టించుడు. ఎందుకు ఆమె ఎప్పుడు ఎప్పుడు ఒక గడికి ముందుకు వచ్చి కంప్లైంట్ ఇస్తా అంటుంటది వచ్చి కుక్కలను కొట్టొద్దని. ఇప్పుడు మా ఇంత నష్టపోతే ఏం లేదు, లక్షల లక్షలు నష్టపోతే దుడ్డలను తినే, కుక్కలను మేకలను తినే, అన్నిటి తినబట్టాయి.